असलम भाई, असलम भाई।
हमारे एमएलए हो गए ही, अब मिनिस्टर होना है। हमारे मिनिस्टर साहब हमारे गंजेशाह वाले दरबार के पास आको गए साल मैं एक मानत मांगा था गंजेशाह वाले बाबा के पास, वो मानत अदा कर को गंजेशाह वाले को खत्म बचे कर लगो। आज हम सबको भी हमारे बहन बहनों को मिलकर सबको सलाम बोलना कर को ये मौका मिला है। सब जना को मौका मिलता नहीं ऐसा ऐसा मौका, वो मौका आज अमरन्ना को मिला है। अस्सलाम वालेकुम। हमारे मुसलमान भाई और बहनों के सबके तरफ से मैं हमारे अमरन्ना को अस्सलाम वालेकुम, वालेकुम सलाम। इसके बारे में दो बातें हमारे मिनिस्टर साहब अमरन्ना बात करना चाहता हूँ। अल्हम्दुलिल्लाह।
अस्सलाम वालेकुम। अमरन्ना गए रमजान, गए वो इसे उर्स को आको यहाँ मानत के लगे थे। अब एक दो रोज थे तो रखले रहते तो हमारे सरवर भाई उन्होंने कमिटी वाले मिनिस्टर के सगाते रहते। उन्होंने 12 तारीख के बाद रखले रहते तो मिनिस्टर हो गए रहते। अब 12 के अंदर रखले सब आ गए ही। नेक्स्ट उर्स को मिनिस्टर होदा में आको फिर भी तुम्हारे सबका ने भी आको दुआ ले लग जाती है। सब भी मिनिस्टरशिप आना करके सब भी दुआ करो, हमें भी दुआ करते। ये गंजेशाह वाले बाबा कने आज एक दुआ करना का ही। अब हमारे होने वाले मिनिस्टर अमरनाथ रेड्डी बात करते हैं। जलालुद्दीन बाबा, गंजेशाह वाली बाबा, जलालुद्दीन बाबा के उर्स को आइंदा साल भी हमें ऐसा जाको तुम्हारे सबसे भी दुआ ले लग जाती। अस्सलाम वालेकुम।
సలాం అలైకుం. ఈ ఉర్సు మహోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈ ఉర్సు కార్యక్రమంలో దాదాపు 20 సంవత్సరాలుగా ఇదే కార్యక్రమంలో నేను పాల్గొంటా ఉన్నా. నేను శాసనసభ్యుడిగా ఉండినా, శాసనసభ్యుడిగా లేకపోయినా మీతో కలిసి ఉండేటువంటి మీ ప్రాంతవాసిగా ఎప్పుడూ మీతోనే ఉన్నా. ఎందుకంటే ఇది రాజకీయాలకు సంబంధించినటువంటి సందర్భం కాదు. ఎన్నికలు అయిపోయినాయి, మీ అందరి నిర్ణయం కూడా అయిపోయింది.
ఎప్పుడు ఉండినా ఏది ఉండినా మీ అందరి అభిమానం నేను బ్రతుకున్నంత వరకు నా పైన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా బాబా యొక్క ఆశీస్సులు కూడా నా పైన మనందరి పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఈ ఉర్సు మహోత్సవం ఇదే రకంగా ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా కూడా నిర్వహించాలని, ఆ నిర్వహణలో ఎక్కడ నా వంతు చిన్న సహాయం అవసరం వచ్చినా తప్పకుండా కూడా నేను మీతో ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఇకపోతే మనకున్నటువంటి ఏ సమస్య కానీ ఏ కార్యక్రమం కానీ ఖచ్చితంగా కూడా నేను ఇక్కడే ఉంటా, మీ పక్కనే దర్గా పక్కనే, ఇక్కడ దాదాపు 200 మీటర్లలోనే నా ఇల్లు. ఎప్పుడు ఎవరు వచ్చినా ఈ పట్టణంలో తప్పనిసరిగా కూడా మీకు అందరికీ అందుబాటులో ఉంటా. నేను అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా, శాసనసభ్యుడిగా ఉన్నా శాసనసభ్యుడిగా లేకపోయినా మీ మనిషిగా అమర్నాథ్ రెడ్డిగా మీతో ఖచ్చితంగా ఉంటానని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఈ సందర్భంలో మీ అందరికీ మరొక్కసారి గంజేషావల్లి బాబా జలాలుద్దీన్ బాబా ఆయన ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని, అదేవిధంగా నా పైన ఆయన ఆశీస్సులు ఉండాలని, మన నియోజకవర్గం పైన ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ బాబాని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇంత పెద్ద కార్యక్రమం గతంలో 2 రోజులు చేసేది, ఇప్పుడు 3 రోజులు 4 రోజులు ఈ కార్యక్రమాన్ని గంధంతో పాటు ఉరుసు కూడా ఎక్కువ రోజులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ గంధం అయిన తర్వాత కవాలి కూడా ఎక్కువ రోజులు కూడా చేస్తూ ఉన్నారు. మీరు బాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి, మీకేమి ఆ బాబా ఆశీస్సులు కూడా ఉంటాయని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు అమరన్న గారు ఈ కమిటీ నంబర్లకి శాలువ కప్పి సత్కరిస్తున్నారు.
కమిటీ వాళ్ళు కొంచెం దావలు.
సార్.
నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.